హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షనర్లందరికీ కూడా అతి ముఖ్యమైన గమనిక అయితే రావటం జరిగిందండి. తాజాగా రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షన్దారులకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ సమాచారం ప్రతి పెన్షనర్ తప్పక తెలుసుకోవాల్సిందే. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. పెన్షన్ అందరూ తప్పనిసరిగా ప్రతి సంవత్సరం తమ యొక్క డిజిటల్ జీవన ప్రమాణ పత్రం సమర్పించాల్సి ఉంటుంది. ఇది పెన్షన్ కొనసాగింపుకు అత్యంత అవసరమైన పత్రం అండి. దీన్ని సమర్పించకపోతే పెన్షన్ ఆగిపోవటం లేదా రద్దు కావడం అయితే జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే కేంద్ర ప్రభుత్వ సూచనలు అయితే చేసిందండి. కేంద్ర పెన్షన్ మరియు పెన్షనర్ల సంక్షేమ విభాగం ప్రకారం నవంబర్ 1 నుండి నవంబర్ 30వ తేదీ వరకు కూడా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రక్రియలో అంటే సైబర్ మోసాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ప్రభుత్వం హెచ్చరించింది. ఉదాహరణకి హైదరాబాద్లోని భరత్పూర్లో ఒక విశ్రాంత ఉద్యోగి లైఫ్ సర్టిఫికేట్ కోసం ఒక ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేయమని వచ్చిన లింకు నమ్మి 13 లక్షల రూపాయలనైతే పోగొట్టుకున్న ఘటన అయితే జరిగింది. అందువల్ల అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇక మొదటగా భద్రతా సూచనలు అయితే ఇవ్వటం జరిగింది. లైఫ్ సర్టిఫికెట్ను మాత్రమే అధికారిక పోర్టల్స్ ద్వారానే సమర్పించండి. jeevanpramaan.gov.in మరియు పోస్ట్ ఆఫీస్ యాప్ ద్వారా లేదా ఆధార్ ఫేస్ ఐడి లేదా ఫేస్ ఆర్డి యాప్ ద్వారా అండి. ఇక అపరిచిత వ్యక్తులను లేదా అనధికారికంగా యాప్స్కి మీ వ్యక్తిగత వివరాలు అస్సలు ఇవ్వద్దండి. ఆధార్ నెంబరు, ఓటీపీ, బ్యాంకు వివరాలు, పీపీఓ నెంబరు, మొబైల్ నెంబర్ లాంటివి ఎవరికి కూడా ఇవ్వకండి. ప్రభుత్వం ఎప్పుడు ఫోన్ లేదా మెయిల్ ద్వారా ఓటీపీ లేదా పాస్వర్డ్ అయితే ఎప్పుడు కూడా అడగదు, గమనించాలి విషయాన్ని. ఇక మీ ఫోన్ లేదా కంప్యూటర్లో యాంటీవైరస్ మరియు సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలండి. మీరు ఏదైనా మోసపూరిత లింకు లేదా ఫోన్ కాల్ గమనిస్తే వెంటనే cybercrime.gov.inలో తప్పక ఫిర్యాదు అయితే చేయాల్సి ఉంటుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ సూచనలు కూడా ఒకసారి తెలుసుకుందాం. ఆర్థిక శాఖ 2018 మెమో ప్రకారం ఇక పెన్షన్దారులు ప్రతి సంవత్సరం డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ సమర్పించాలండి. జనవరి 1 నుండి గమనించాలి, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు నవంబర్ 30వ తేదీలోపు. అదేవిధంగా ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు మాత్రం జనవరి 1, 2025 నుండి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ అయితే ప్రారంభమవుతుందండి. జనవరి 31, 2025 వరకు కూడా సమయం అయితే ఉంటుంది. అవసరమైతే ప్రభుత్వం మరింత ఎక్స్టెన్షన్ అంటే పొడిగింపు కూడా ఇవ్వవచ్చండి. ఎక్కడ ఇవ్వాలని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. దగ్గరలోని ట్రెజరీ కార్యాలయంలో అయినా ఇవ్వవచ్చండి, లేదా పోస్ట్ ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు, లేదా మీ సేవా సెంటర్లో అయినా ఇవ్వచ్చు, లేదా పెన్షనర్స్ అసోసియేషన్ భవనం వద్ద అయినా సమర్పించవచ్చండి. ఇక పోస్ట్ మ్యాన్ సేవ కూడా లభిస్తుందండి. వారు ఇంటికి వచ్చి మీ లైఫ్ సర్టిఫికేట్ రిజిస్టర్ చేస్తారు. దీనికి 100 రూపాయల వరకు కూడా చిన్న ఫీజు అయితే ఉంటుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు కూడా ఉన్నాయండి. ఆన్లైన్లో ఎవరైనా సరే లింకు కనుక పంపితే ఇక్కడ క్లిక్ చేయండి అని చెబితే కనుక వెంటనే డిలీట్ చేయాలి. ఇక ఏపీకే ఫైల్ లేదా అపరిచిత యాప్ ఇన్స్టాల్ చేయవద్దండి. అనుమానాస్పద వెబ్సైట్లు లేదా ఈమెయిల్ లింకులు అస్సలు ఓపెన్ చేయొద్దు. అవన్నీ కూడా ముఖ్యంగా మన డబ్బుల్ని కోల్పోయే పరిస్థితిని అయితే తీసుకొస్తాయి. ముఖ్యంగా పెన్షన్ అనేది మన జీవితంలో సురక్షితమైన ఆధారం అండి. ఆ డబ్బు సురక్షితంగా ఉండాలంటే మనం కూడా అంతే జాగ్రత్తగా ఉండాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెన్షనర్స్ కమ్యూనిటీకి అవగాహన అయితే పెంచాలండి. ప్రతి ఒక్కరు కూడా పెన్షనర్ అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా సెక్యూరిటీ సూచనలు మరియు పెన్షన్ సమాచారం మిస్ కాకుండా పొందుతారు మన ఛానల్ని అయితే అప్డేట్లో ఉన్నట్లయితే. Thank you for watching.